హాయ్ ఫ్రెండ్స్, నేను దారిలో వెళ్తా ఉంటే ఒక మామిడి తోట కనబడింది. ఈ మామిడి తోటలో మొత్తము మామిడి పండ్లు చెట్లు వదిలేశారు. మామిడి పండ్లన్నీ కింద పడిపోయి కుళ్ళిపోతూ ఉన్నాయి. నేను ఆల్రెడీ చెప్పాను కదా ఒక దగ్గర. ఇది వచ్చేసి మనకు పుత్తూరు దగ్గరలో ఉంది. ఇదంతా కూడా మామిడి తోట, ఇదంతా కూడా పడిపోయి కుళ్ళిపోతూ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఎన్ని పండ్లు చెట్టు కిందనే రాలిపోతూ ఉన్నాయి. ప్రతి చెట్టు కింద, ఇక్కడ, అక్కడ, అబ్బా అక్కడైతే ఘోరంగా ఉన్నాయి. ఇంకా రేట్ లేక ఎట్లా రాలిపోయింది చూడండి. మొత్తం ఇదంతా కూడా వేస్టే. బా కుళ్ళిపోయింది చూడండి. ఛే, నిజంగా ఇట్లాంటివి చూసినప్పుడు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే ఇదంతా కూడా మామిడి తోటే, కాకపోతే ఈ మామిడి తోట కింద చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయో పండ్లు, మొత్తం కుళ్ళిపోతూ ఉన్నాయి. అంటే వదిలేశారు, చెట్లు వదిలేశారు, కోసే వాళ్ళు కూడా లేరు. మామిడి పండ్లు ఇక్కడ చూడండి, చెట్లు
ఇంకా అవి కూడా పడిపోతాయి కింద.
ఇక్కడ ఉన్నాయి చూడండి. అంటే సీజన్ అయిపోయింది, పైన ఉన్నాయి, కోసుకోవచ్చు.
సీజన్ అయిపోయింది, అమ్ముడు సరిగ్గా లేదు, సేల్స్ లేదు,
అంతా కూడా పడిపోయింది చూడండి మొత్తం.
రేట్స్ లేవు.
ఎంత బాధ వేస్తా ఉందంటే నాకు. ఇలాగుంది పరిస్థితి. మామిడి తోట పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, పడిపోయింది. మామూలుగా కోసుకోవచ్చు మనం. ఈ మాదిరి నేల రాలిపోయే బదులు ఎవరైనా కోసుకొని వెళ్ళి వాడుకోవచ్చు. ఈ చెట్లు నీలం చెట్లు, ఇవైతే అన్నీ కోసేసినారు, ఇక్కడేం లేవు. అంటు మామిడికాయలు ఉన్నాయి. అక్కడైతే ఘోరంగా పడిపోయింది, ప్రతి చెట్టు కింద ఘోరంగా ఉన్నాయి.
ఈ ప్రాంతమే కాదు, వేరే ఎక్కడ కూడా ఈ సీజను ఈసారి వచ్చిన, ఈ సంవత్సరం వచ్చిన ఈ కాపు మాత్రం చాలా ఘోరంగా ఉంది అసలు, దారుణం అసలు. పంట పండించే రేట్స్ లేవు, అమ్మకానికి అసలు వాళ్ళకి కూడా ఇది లేదు, ఎటువంటి ఆస్కారం లేకుండా ఈ మాదిరి చెట్టు కింద అంతా ఇట్లా వేస్ట్ అయిపోయి పడిపోయింది. చాలా నష్టం ఒక్కొక్కరికి.
ఎట్లా పడిపోయిండే చూడండి. చెట్లు కూడా కొన్ని ఉన్నాయి, అక్కడ ఉన్నాయి వర్మ, పైన ఉన్నాయి.
అక్కడ ఉన్న హైట్ వన్ ఉన్నాయి, ఇంకా అక్కడ ఉండేటివి కూడా ఇంకా రాలిపోయి కింద.
పుత్తూరు దగ్గర ఇది తోపులు, చిత్తూరు దగ్గర కూడా ఇదే మాదిరి పరిస్థితి. ఆల్మోస్ట్ ఏపీలో చాలా దగ్గర ఇట్లే ఉంది.